హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూస్తున్నారు కదా, last video long video continuation vlog అనమాట. తిరుమల సేవకు వెళ్తున్నాను ఒక long video face to face మాట్లాడి పెట్టాను కదా. ఆ video next day vlog అనమాట. ఏంటంటే తిరుమల సేవకు అయితే వెళ్తున్నానండి. ఇంకా ఇన్ని రోజు వీడియోస్ ఎందుకంటే లేట్ అనేది, తిరుమల సేవ ఒక 7 to 8 days 9 days అయితే అయ్యింది. ఆ తర్వాత మదనపల్లికి అయితే వెళ్ళున్నాను అనమాట. మదనపల్లి నుంచి మళ్ళీ శ్రీకాళహస్తికి అయితే వెళ్ళి ఇంకా అక్కడ కొంచెం ఫంక్షన్స్ అవన్నీ ఉంటే ఫంక్షన్స్ అయితే చూసుకొని ఇంకా అక్కడైతే దేవుణ్ణి దర్శించుకొని అయితే ఇంటికి వచ్చేసినాను. ఇంటికి వచ్చేసరికి ఫుల్ టైర్డ్ అయితే అయిపోయాను అనమాట. ఎందుకో తెలియదు, హెల్త్ అనేది అస్సలు బాగాలేదు నాకు. త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేసి ఫుల్ దగ్గు పడిచం అయితే ఉన్నిందనమాట. ఏమంటే దేవుని దయ వల్ల ఫీవర్ ఒక్కట్లేదు, ఈ రెండు అయితే ఉన్నిన్నాయి. ఇంకా చూసారా, ఇంకా తిరుమలకు వెళ్ళడానికి అనేసి ఈ రెండు బ్యాగులు అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ బ్యాగ్లో బట్టలు లేండి, ఈ బ్యాగ్లో ఏమంటే ఇంకా బ్రష్ షీటు అవన్నీ ఉన్నాయన్నమాట. రెండు బ్రష్ షీట్లు అయితే తీసుకున్నాను. చూసారా, కదిరి నరసింహస్వామి గుడి అండి, ఒకసారి అక్కడ కూడా వెళ్దాము. ఇంకా నాతో పాటు వచ్చే వాళ్ళందరూ ఏం చేసినారంటే, నేను బస్ కిందకైతే వచ్చేస్తున్నాను, ఇంకా నేను బస్ స్టాప్లోకి వచ్చేస్తున్నానులే అనుకొని వాళ్ళు నాకైతే కాల్ చేయలేదన్నమాట. అంటే వస్తుంది కదా అన్నట్టుగా నేను ఇంకా నేనేమంటే షాప్ కడే ఉన్నాను, వాళ్ళు కాల్ చేస్తారు అన్నట్టుగా. ఇంకా తీరా చూస్తే వాళ్ళు ఏమంటే ఆర్డినరీ బస్ అంటే పల్లె వెలుగు బస్సు వచ్చేసరికి వాళ్ళు దాంట్లో ఎక్కేసినారనమాట. ఎందుకంటే రైలుకి టైం అయిపోతుంది అనేసి. ఇంకా నేనేమంటే ఎక్స్ప్రెస్ అయితే ఎక్కున్నాను అనమాట. వాళ్ళకన్నా ముందు నేను రైల్వే స్టేషన్లోకి వచ్చేసినాను. ఫుడ్ అనేది వాళ్ళ వాళ్ళు తెచ్చుకున్నాం అనమాట. నేను కూడా చిత్రాన్నం, పులిహోర చిత్రాన్నం ప్యాకెట్ అయితే తీసుకున్నాను, అంటే ఇంట్లో చేసినది. ఇంకా ఆ చిత్రాన్నం అయితే తినేసినామంటే, ఎందుకంటే ట్రైన్లో సీట్లు ఉంటాయో ఉండవో అని ఒక ఉద్దేశంతో మేము అనుకున్నట్లే సీట్లు అయితే లేవన్నమాట. లాస్ట్ ఇయర్ వచ్చేసి మేము తిరుపతికి బుకింగ్ అయితే చేసుకున్నాము. ఈ ఇయర్ ఏమంటే ఎవరు వస్తారో ఎవరు రారో తెలీదు. ఇప్పుడు కూడా మా ఈ గ్రూప్లో ఐదుగురు అయితే మిస్ అయ్యారనమాట. ఫస్ట్ వచ్చేసి వాణి అక్క కూడా తిరుపతి సేవకు అనేది వస్తానని చెప్పేసి ఇంకా వాళ్ళ నాన్న అరిచారంట. వాళ్ళ తమ్ముడు బ్రదర్ పెళ్ళి ఉందనేసి ఇంకా పెళ్ళి పెట్టుకొని ఎక్కడ పోతావనేసి ఇంక అనేసరికి పెళ్ళి అయిపోయినాక పోదు అనేసి అన్నారనమాట. చాలా నేనైతే ముఖ్యంగా చాలా ఫీల్ అయ్యాను అనమాట. లాస్ట్ ఇయర్ వచ్చేసి వాణి అక్కకి బుక్ చేసుకోలేదనమాట. వాణి అక్క చేసుకోకుండా వాళ్ళ అత్తమ్మని వాళ్ళ ఆడపడుచును వాళ్ళని మాత్రం పంపించింది, వాణి అక్క రాకోకుండా. ఈ ఇయర్ కూడా ఇంకా మిస్ చేసుకునింది అనమాట. ఈ ఇయర్ కూడా తిరుపతి సేవలో మాకు వీళ్ళకి ఏమంటారు టెంపుల్ డ్యూటీ అయితే పడింది అనమాట. ఇంకా అది కూడా మిస్ అయిపోయింది. నేనైతే చాలా ఫీల్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఎవరేమన్నా అనుకొని నేను వస్తాననింది, అసలు రాలేదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మనకు తిరుపతిలో ఒక పెద్ద పెద్ద హాల్స్ ఉంటాయి కదండి, అంటే రెస్ట్ తీసుకోవడానికి. చూసారు ఇంత పెద్ద పెద్ద హాల్స్ ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్యాన్, అంటే ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క ఫ్యాన్ కింద పడుకోవచ్చు, హ్యాపీగా ఉంటుంది. ఇంకా అట్లా రెస్ట్ తీసుకొని అర్లీ మార్నింగే ఎవరెవరైతే కొండ మీదకి ఎక్కుతారో తిరుమల కొండకి శ్రీవారి మొదటి మెట్ల అనమాట దారి, శ్రీవారి మొదటి దారి అంటే శ్రీవారు అంటే వెంకటరమణ స్వామి మొదటిసారి ఇదే ద్వారం నుంచినే కొండ మీదకి ఎక్కి వెళ్ళారంట. కాబట్టి శ్రీవారి మొదటి మెట్లు అనేసి అయితే ఉందన్నమాట. ఇక్కడ ఏమంటే బ్లాక్ అయితే అయిపోయిందంట, రోడ్ ఏమో రిపేర్ చేస్తున్నారు. నెక్స్ట్ అంటే వేరే రూట్లో ఒక బ్రిడ్జి కింద అయితే తీసుకొని వెళ్ళారనమాట బ్రదరు. ఇంకా మా లగేజ్లు అంతా ఉంటాయి కదా, వీటికంతా ఏమంటే ఇట్లా గ్రీన్ కలర్ కొన్ని లాక్స్ అయితే వేసి ఇచ్చారనమాట. ఇవేమంటే మనం మోసుకొని వెళ్ళే పని అయితే ఉండదండి. ఇలా మనం వేసేసినామంటే మన ఫోన్ నెంబర్ ఇచ్చామంటే మనకన్నా ముందు మన లగేజ్ అనేది కొండ మీదకైతే వెళ్ళిపోతాయి అన్నమాట. మనం హ్యాపీగా మనము జస్ట్ ఊరికే ఒక బ్యాగ్ ఒకటి వేసుకొని వెళ్తే సరిపోతుంది. నాకైతే అది కూడా బరువు అనిపించింది అనమాట. నేనేమంటే వాటర్ బ్యాగ్ తీసుకోలేదు, వాటర్ బాటిల్ కూడా తీసుకోలేదండి. ఇంకా ఉషాకి అయితే ఒక దాంట్లో స్నాక్స్ అయితే పెట్టుకొని వచ్చింది. మేమేమైతే ఒక ప్లేట్ ఉప్మా 50 రూపీస్ అంట, ఒక ప్లేట్ ఉప్మా అండ్ ఒక ప్లేటు ఒక పుంగనాలు అంటారు చూసారా, అవైతే తీసుకున్నాము. ఏమంటారో మరి వాటిని, అవి 50-50 షేర్ చేసుకున్నాం అనమాట. ఇంకా శ్రీవారి మొదటి దారి అనమాట ఇది, స్టెప్స్ సారీ. ఇంకా ఇక్కడ చూసారా 3 నామాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి అందరూ టెంకాయ అయితే కొట్టుకొని క్షేమంగా కొండ మీదకి ఎక్కాలని ప్రతి ఒక్కరు కూడా మొక్కోండి. మీరు కూడా అన్నట్టు మీరు తిరుమల కొండకైతే వెళ్ళి ఎక్కారా లేదా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఫస్ట్ టైం అనమాట, అనుకోకుండా ఎక్కాను. అందరూ ముక్కు అంటే ఏమైనా కోరికలు తీరుతే ఎక్కుతారు, నేనైతే ఏం అనుకోకుండానే ఏం కోరికలు తీరకనే ఎక్కుతున్నాను. ఇలా ఎక్కుతూ ఎక్కుతూ ముక్కున్నాను అనమాట భగవంతుణ్ణి. అంటే ముక్కొని నేను మీరు నాకు ఈ కోరిక తీరిస్తే నేను కొండ ఎక్కొస్తానని ముక్కుంటారు కదా, అట్లా ఏం లేదనమాట. ఫస్ట్ టైం ఒకసారి ఎక్స్పీరియన్స్ చేద్దాము అనేట్టుగా ఎక్కానమాట. మా ఆయన కూడా ఎక్కారులేండి, చాలాసార్లు ఎక్కారన్నమాట ఆయన కూడా. నేనైతే లైఫ్లో ఫస్ట్ టైం తిరుమల కొండ అయితే ఎక్కానన్నమాట. చూసారా, ఒక చిన్న అమ్మాయి మోకాలు మెట్లు అయితే ఎక్కుతుందన్నమాట. నాకైతే చాలా గ్రేట్ అనిపించింది. ఇంకా పాపం అలసిపోతుంది అనమాట పాప అయితే. చూసారా కింద యారో మ్యాక్ ఉండేది, 1100 మెట్లు ఎక్కినవన్నమాట. ఇంక పైన ఉండదు వచ్చేసి ఎక్కబోయేవి. చుక్కలు కనిపించినాయి అన్నమాట. కర్పూరము పసుపు కుంకుమ పెట్టుకుంటూ వస్తున్నారన్నమాట. నార్మల్గా ఎక్కే వాళ్ళకి దేవుడు అమ్మ భయం. నాకైతే అర్ధదారిలోనే నాకు వెంకటరామ స్వామి కనిపించేసినాడు అనమాట. నిజంగా అంత అంటే లావు వేరే ఉన్నాను కదా, అసలు ఇప్పుడు ఇక్కడున్న ఉషాకైతే అస్సలు నువ్వు ఎక్కనే ఎక్కలేవు, రానే వద్దు నువ్వు మళ్ళీ ఇబ్బంది పడిపోతావు, మళ్ళా అంటే కొండ ఎక్కి మళ్ళీ తిరుపతిలో సేవ చేయాలి కదా, నీ చేత కాదంటే కాదనేసి అనిందనమాట. ఎక్కడో నాకు నేనేమన్నా అనుకున్నానంటే కొంచెం మొండి అనమాట, ఖచ్చితంగా చెయ్యాలి అనేట్టుగా. ఇంకేమంటే ఖచ్చితంగా అనుకున్నది అనుకున్నట్లు పైకి ఎక్కేసినానన్నమాట సక్సెస్ఫుల్గా. 2880 ఏమో ఉన్నాయండి స్టెప్స్ అయితే, కానీ ఖచ్చితంగా ఎక్కేసినాను పైకి అయితే. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. చూసారు కదా, అసలు మనం ఎక్కి వెనక్కి చూస్తే నాకు అసలు నిజంగా ఇన్ని మెట్లు ఎక్కానా నేను అన్నట్టుగా అనిపించింది. నిజంగా ఆ రోజు అయితే దగ్గర దగ్గర నాకు ఒక 2 లీటర్ ఒంట్లో ఉన్న స్వెట్ అనమాట మొత్తం వెళ్ళిపోయింది అనమాట.
నాకు అనిపించింది, అబ్బా నా ఆరోగ్యం ఇంక ఇట్లాగనా నెలకు ఒక్కసారి ఎక్కానంటే నా ఆరోగ్యంలో నా బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా వెళ్ళిపోతుంది అనిపించింది అనమాట నాకైతే. మళ్ళీ అంత సీన్ లేదులేండి, మనం డైలీ వాకింగ్ వేరే కష్టం. ఇక్కడ చూసారా కొండెక్కిన వాళ్ళందరూ కూడా పాపము అలసిపోయి పడుకున్నారండి ఇక్కడ. ఇంకా చూసారు కదా, ఇంకా అందరూ కాళ్ళు కూడా రెడ్ కలర్లో అయిపోయినాయి అన్నమాట. ఇంకా అందరూ పసుపు కుంకుమ పెట్టుంటారు కదా అక్కడ. ఇంకా ఇక్కడ వచ్చేసి లగేజ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంక ఇక్కడ చెప్పే అవసరం ఏమీ లేదండి, దగ్గర దగ్గర మాకు బ్యాగ్ వచ్చేసరికి 2 అవర్స్ అయితే పడింది. ఇంక ఇక్కడ అందరూ వచ్చేసి ఫ్రీ దర్శనం వెళ్ళే వాళ్ళంట. ఎంతమంది ఉన్నారో నిజంగా. మేము అప్పుడు వెళ్ళేటప్పుడు అయితే పోలీసులు వాళ్ళని అడిగితే, పోలీసు వాళ్ళని దర్శనం చేసుకొని బయటకు వస్తూ ఉంటారు కదండి లడ్డూలు తీసుకొని, వాళ్ళని అడిగామన్నమాట ఎన్ని అవర్స్ పడిందంటే 2 డేస్ అంటే దగ్గర దగ్గర 30 గంటల సేపులు పడిందంటే ఒక దర్శనం అయితే. నిజంగా చెప్తున్నాను, నిజంగా అబ్బా ఇంత జనాభా ఉన్నారు, అసలు ఎక్కడి నుంచి వచ్చినారో. మేమైతే లాస్ట్ ఇయర్ మాత్రము, లాస్ట్ ఇయర్ హాలిడేస్లో రాలేదులేండి, మళ్ళీ ఎందుకో తెలీదు. ఈ ఇయర్ మాత్రం భలే ఎక్కువ ఉన్నారనమాట, అంటే హాలిడేస్ ఉండడం వల్లేమో. అంతేనండి, ఈ vlog ఇంతట్లో ఎండ్ అయితే చేస్తున్నాను. మీకు నా వీడియోస్ కన్నా నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందైతే ఉంటాను. Thank for watching, take care, bye. అన్నట్టు మీరు తిరుమల కొండ ఎక్కారా లేదా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank for watching, take care.